ఓం శాంతి. సెప్టెంబర్ మాసంలో బాబా యొక్క మధురమైనటువంటి ఇల్లు మధువనం నుండి మన పిల్లలందరికీ వచ్చినటువంటి స్మృతి పుష్పాన్ని ఈరోజు పత్ర పుష్పాన్ని మనం విందాము. నిమిత్త టీచర్లు మరియు సర్వ బ్రాహ్మణ కులభూషణ సోదర సోదరీల పట్ల బాప్దాదా మరియు దీదీల యొక్క శుభ ప్రేరణలు. స్మృతి పత్రము 24/8/2025 సంవత్సరం రోజు రాసింది. సంఘటిత రూపంలో యోగాన్ని జ్వాలారూపంగా చేయండి, చైతన్య లైట్ హౌస్గా అవ్వండి. ప్రాణప్రియులైన అవ్యక్త బాప్దాదా యొక్క అతి స్నేహితులు సదా తీవ్ర పురుషార్థం యొక్క లగ్నాన్ని అగ్ని రూపంగా చేసే శ్రేష్ఠ తపస్వి ఆత్మలు తమ శుభ వృత్తులతో ప్రకృతిని కూడా పరివర్తన చేసే చైతన్య లైట్ హౌస్లైన నిమిత్త టీచరకేలు దేశ విదేశాలలోని సర్వ బ్రాహ్మణ కులభూషణ సోదర సోదరులు ఈశ్వరీయ స్నేహ సంపన్నమైన మధుర స్మృతులను స్వీకరించండి. తర్వాత సమాచారం ఏమనగా, వర్తమాన సమయంలో ప్రకృతి యొక్క అలజడుల నుండి మరియు మాయ యొక్క బహురూపాల నుండి స్వయాన్ని సురక్షితంగా ఉంచుకునేందుకు మరియు ఈ కలియుగి తమో ప్రధానమైన శిథిలావస్థకు చేరుకున్న పాత వృక్షాన్ని పరివర్తన చేసేందుకు మధురమైన బాప్దాదా ఇచ్చిన విశేషమైన సూచన ఏంటంటే, పిల్లలు ఇప్పుడు సంఘటిత రూపంలో ఫుల్ ఫోర్స్తో యోగ జ్వాలను ప్రజ్వలితం చేయండి. దీని కొరకు స్మృతి లింక్ సదా జోడించబడి ఉండాలి. ఇప్పుడు మనస్సును ఎంత శక్తిశాలిగా చేసుకోండంటే క్షణంలో ఎక్కడికి కావాలంటే అక్కడికి చేరుకోగలగాలి. ఇప్పుడిప్పుడే సాకారవతనంలో, ఇప్పుడిప్పుడే పరంధామంలో అన్న అభ్యాసం చేయండి. సమయానుసారంగా ఇప్పుడు సర్వ బ్రాహ్మణాత్మలను సమీపంగా తీసుకువస్తూ జ్వాలా స్వరూపం యొక్క వాయుమండలాన్ని తయారు చేసే సేవ చేయండి. దీనికోసం భట్టీలైన చేయండి, లేక పరస్పరం సంఘటనలో ఆత్మిక సంభాషణ అయినా చేయండి. కానీ జ్వాలా స్వరూపాన్ని అనుభవం చేయండి మరియు చేయించండి. ఈ సేవలో నిమగ్నమైపోయినట్లయితే చిన్న చిన్న విషయాలు సహజంగానే పరివర్తన అయిపోతాయి. యోగాన్ని జ్వాలారూపంగా చేసేందుకు క్షణంలో బిందు స్వరూపంగా అయి మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసాన్ని పదే పదే చేయాలి.
స్టాప్ అనగానే క్షణంలో వ్యర్థ దేహభానం నుండి పక్కకు వచ్చి మనస్సు బుద్ధి ఏకాగ్రమైపోవాలి. యోగంలో ఎప్పుడైతే ఇతర సంకల్పాలన్నీ శాంతించి బాబా మరియు నేను అన్న ఒక్క సంకల్పమే ఉంటుందో అప్పుడు యోగం శక్తిశాలిగా ఉంటుంది. బాబా అంటారు, పిల్లలు ఇప్పుడు ఎటువంటి జ్వాలాముఖిగా అవ్వండంటే ఇక ఆసురీ సంస్కారాలు ఆసురీ స్వభావాలన్నీ భస్మమైపోవాలి. ఏ విధంగా దుఃఖంలో ఉన్న ఆత్మల మనస్సులో ఇప్పుడు ఇక వినాశనం అవ్వాలి అన్న శబ్దం మొదలైందో అదేవిధంగా విశ్వ కళ్యాణకారి ఆత్మలైన మీ మనస్సులో ఇప్పుడిక త్వరగానే అందరి కళ్యాణం జరగాలి అన్న సంకల్పం ఉత్పన్నమవ్వాలి. అప్పుడే సమాప్తి జరుగుతుంది. ఇప్పుడు మీ మాస్టర్ సర్వశక్తివాన్ స్టేజీతో శక్తులు మరియు విశేషతల రూపీ కిరణాలను నలువైపులా వ్యాపిస్తున్నట్లుగా అనుభవం చేయండి. నేను మాస్టర్ సర్వశక్తివాన్ విఘ్న వినాశక ఆత్మను. ఈ స్వమానమనే స్మృతి యొక్క సీట్పై స్థితులై ఉన్నట్లయితే ఏ విఘ్నము ఎదురుగా కూడా రాదు. ఇప్పుడు జ్వాలారూపంగా అవ్వాలనే దృఢ సంకల్పం చేయండి మరియు సంఘటిత రూపంలో మనస్సు బుద్ధి యొక్క ఏకాగ్రత ద్వారా శక్తిశాలి యోగం యొక్క వైబ్రేషన్లను నలువైపులా వ్యాపింపచేయండి. మరి చెప్పండి, ఇటువంటి శక్తిశాలి యోగ తపస్సు చేస్తున్నారు కదా. విశేషంగా అమృతవేళ యొక్క వరదాని సమయంలో సర్వ వరదానాలతో తమ జోలెను నింపుకోవాలి. ఆ తర్వాత కర్మల్లో కర్మయోగిగా అయి కర్మలు చేస్తూ మధ్య మధ్యలో అశరీరి స్థితిని అనుభవం చేయాలి. మరియు సంధ్యా యోగం సమయంలో విశేషంగా శక్తిశాలి జ్వాలా స్వరూప యోగం ద్వారా స్వయం యొక్క పాత సంస్కారాలను భస్మం చేసుకుంటూ ప్రకృతి సహితంగా సర్వాత్మలకు సకాష్నిచ్చే సేవను చేయాలి. చైతన్య లైట్ హౌస్గా అయి సర్చ్ లైట్ను ఇస్తూ సర్వులను భ్రమించడం నుండి విడిపించాలి. ఏ సమయం యోగంలో ఏమేం చేయాలి చూడండి, ఎంత చక్కగా ఉందో. విశేషంగా అమృతవేళ యొక్క వరదాని సమయంలో సర్వ వరదానాలతో తమ జోలను నింపుకోవాలి. ఆ తర్వాత కర్మలలో కర్మయోగిగా అయి కర్మలు చేస్తూ మధ్య మధ్యలో అశరీరి స్థితిని అనుభవం చేయాలి. మరియు సంధ్యాయోగం సమయంలో విశేషంగా శక్తిశాలి జ్వాలా స్వరూప యోగం ద్వారా స్వయం యొక్క పాత సంస్కారాలను భస్మం చేసుకుంటూ ప్రకృతి సహితంగా సర్వాత్మలకు సకాష్నిచ్చే సేవను చెయ్యాలి. చైతన్య లైట్ హౌస్గా అయి సర్చ్ లైట్ను ఇస్తూ సర్వులను భ్రమించటం నుండి విడిపించాలి.
ఇకపోతే వర్తమాన సమయంలో మధుబన్లో అన్ని స్థానాలలో డబల్ సేవలు నడుస్తూ ఉన్నాయి. ఒకవైపు బ్రాహ్మణ పిల్లల యొక్క యోగ తపస్య కార్యక్రమాలు, మరోవైపు కొత్త సంబంధ సంపర్కం వారికి కాన్ఫరెన్స్లు మరియు యోగ శిబిరాలు మొదలైనవి నడుస్తున్నాయి. బాబా యొక్క అన్ని స్థానాలలోనూ సదా సందడిగానే ఉంటుంది. అచ్చా, అందరికీ స్మృతులు. ఓం శాంతి. ఇది ఈ మాసం యొక్క మధువనం నుండి వచ్చినటువంటి మనందరికీ పత్ర పుష్పము. ఇలా ఏదైతే ఈ మాసం మనకి మంచి స్వమానాన్ని చెప్పారు, నేను మాస్టర్ సర్వశక్తివాన్ విఘ్న వినాశక ఆత్మను అనేటువంటి స్వమానాన్ని, మరియు ఏవైతే అవ్యక్త సిగ్నల్స్ అంటే అవ్యక్త సూచనలు వస్తాయో వాటిని పాటిస్తూ ఈ మాసమంతా ఎంతో చక్కగా మన యొక్క యోగ స్థితిని పెంచుకుంటూ అనుభవమూర్తులుగా అవుదాము. అచ్చా, ఓం శాంతి.